హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? యాక్చువల్గా ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే టూరిస్ట్ వీసా గురించి మాట్లాడుకుందాం. టూరిస్ట్ వీసా మీద మలేషియా రావచ్చా, ఒకవేళ వస్తే వర్క్ చేయొచ్చా లేదా అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను పూర్తిగా. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ని చేసుకోవడం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఆన్లో అయితే పెట్టుకోండి. అలాగే ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే ఏంటంటే, టూరిస్ట్ వీసా మీద మలేషియా రావచ్చా, ఒకవేళ వస్తే ఏం వర్క్స్ ఇస్తారు, ఎలా రావాలి, ఏంటి, ఒకవేళ ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి, ఈ వీడియోలో నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఎవరైనా సరే విదేశాలు ఎందుకు వద్దాం అనుకుంటారంటే ఇంట్లో ఫ్యామిలీ పొజిషన్ బాగోకో, లేకపోతే ఆర్థిక పరిస్థితి బాగోకో, ఏదో కొంచెం డబ్బులు సంపాదించుకుంటే మనం లైఫ్లో బాగుంటుంది కదా అని చెప్పి విదేశాలు రావాలనుకుంటారు. అదే అలుసుగా తీసుకొని ఏజెంట్లు కూడా మోసం చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఎక్కువైపోయి అయితే విదేశాలు ఎవరు రారు నాకు తెలిసి. అందుకని చెప్పి వచ్చే ముందే ఆలోచించుకొని రావాలి. టూరిస్ట్ వీసా మీద అయితే అస్సలు రాకూడదు. ఇదైతే మెయిన్ పాయింట్. టూరిస్ట్ వీసా మీద అయితే అస్సలు రాకూడదు. టూరిస్ట్ వీసా అనేది ఏంటంటే జస్ట్ 1 మంత్ లేకపోతే 1 month 15 days only visit చేయడానికి. విజిట్ అంటే ఏంటి, ఏదో కొంచెం అందమైన ప్రదేశాలను చూడడానికి, చూసి ఎంజాయ్ చేసి వెళ్ళిపోవాలి. మళ్ళీ రిటర్న్ ఒక 2 డేస్ ఉందనగా వీసా ఎక్స్పైర్ అవుతుందని కానీ మనం రిటర్న్ అయితే అయిపోవాలి. వాళ్ళు వెళ్ళకుండా చాలామంది ఏం చేస్తారంటే టూరిస్ట్ వీసా మీద వచ్చి వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏమేమి ఇబ్బందులు పడుతూ ఉంటారో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు టూరిస్ట్ వీసా మీద ఎలా వస్తారో నేను చెప్తాను, ఎలా ఎలా ఇబ్బంది పడతారో వచ్చి. యాక్చువల్గా ఏంటంటే మీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉంటారు ఆల్రెడీ మలేషియాలో ఉండి వర్క్ చేసుకున్న వాళ్ళు. ఏంటంటే వాళ్ళు వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటారు, ఏంటి అయ్యా నేను ఇలా వచ్చేసాను, ఇలా వర్క్ చేసుకున్నాను, నువ్వు కూడా వచ్చేస్తావా అయ్యా అంటే ఏంటంటే మీ ఫ్రెండ్స్ ఆల్రెడీ వెళ్ళి చేసుకుంటూ ఉంటారు. మీకు కూడా ఎలా ఉంటుందంటే నేను కూడా వెళ్ళిపోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి అన్న టైప్లో ఏం చేస్తారంటే ఎవరినొకరిని పట్టుకుంటారు అనమాట. అంటే ఏజెంట్ని ఎవరినొకరిని కన్సల్ట్ చేస్తారు. లేదు లేదు మీ ఫ్రెండ్ని అడుగుతారు, పలానా ఏజెంట్ దగ్గరికి వెళ్ళు, ఆ ఏజెంట్ మంచోడు అని చెప్తాడు. ఏజెంట్ మంచోడు అని చెప్పగానే ఏంటంటే నువ్వు వెళ్ళిపోయి తొందరగా వెళ్ళి మనోడిని కన్సల్ట్ చేయగానే మనోడు ఏం చేస్తాడు, సరే అయితే అని చెప్పి అదే అలుసుగా తీసుకొని, యాక్చువల్గా నువ్వు ఏ కంట్రీ వెళ్ళాలన్నా సరే, ఒక మలేషియానే కాదు ఏ కంట్రీ వెళ్ళాలన్నా సరే వీసాలు అయితే రిలీజ్ చేస్తూ ఉంటారు అక్కడ గవర్నమెంట్. ఇప్పుడు మలేషియన్ గవర్నమెంట్ ఉంది, నువ్వు మలేషియా రావాలంటే లేబర్ వర్క్ మీద రావాలన్నా, లేదు ప్రొఫెషనల్ వర్క్ మీద రావాలన్నా, దేనికి దానికి వీసా కేటగిరీస్ ఉంటాయి. ఒక 5-6 రకాలైన వీసాలు ఉంటాయి. ఆ వీసాలని ఇయర్కి వచ్చి ఇన్ని వీసాలని రిలీజ్ చేస్తారు. ఇప్పుడు మలేషియా ఉంది, ఇప్పుడు మేము చేస్తున్న వర్క్లో రావాలి, కార్గో వీసా మీద రావాలంటే కాలింగ్ వీసాస్ అని ఉంటాయి. కాలింగ్ వీసాస్ వచ్చేసి ఇయర్లీ ఒక కోటా అంటారు దాన్ని ఇంగ్లీష్. కోటా అంటే ఇంత అని ఇన్ని వీసాలని రిలీజ్ చేస్తారు. పాకిస్తాన్ వాళ్ళకి ఇన్ని వీసాలు, పంజాబీస్కి ఇన్ని వీసాలు, ఇండియన్స్కి ఇన్ని వీసాలు, బంగ్లాదేశ్ వాళ్ళకి ఇన్ని వీసాలు అని చెప్పి రిలీజ్ చేస్తూ ఉంటారు. ఆ రిలీజ్ చేసినప్పుడు మట్టికే మనం అప్లై చేయడానికి ఉంటుంది, జెన్యున్గా రావడానికి అయితే ఉంటుంది. జెన్యున్గా ప్రాసెస్ చేస్తే ఏజెంట్గా అనేది ఏమీ మిగలదు. ఏమీ మిగలదు అంటే ఒక 100%కి ఒక 2% 3% ప్రాఫిట్ మట్టుకే మిగులుద్ది. అందుకని చెప్పి జెన్యున్ వీసాల మీద చేస్తే ఎవరికి ప్రాఫిట్ రాదు. కాబట్టి ఏంటంటే ఫ్రాడ్ చేస్తారు మిమ్మల్ని. ఫ్రాడ్ చేయడం అంటే ఎలాగా, నువ్వు వెళ్ళగానే ఏజెంట్ దగ్గరికి వెళ్తా, అన్న నువ్వేం చేస్తావు తెలుసు, నా ఫ్యామిలీ పరిస్థితి అస్సలు బాగోలేదు, నేను అర్జెంటుగా ఒక నెలలోనో 2 నెలల్లోనో అయితే నేను తొందర తొందరగా వెళ్ళిపోవాలన్నా, నాకు ఏదో వర్క్ మీద పంపించే అన్న అని అంటావు. అనగానే ఏజెంట్ ఏం చేస్తాడు, అదే అలుసుగా తీసుకొని ఈ అమ్మాయి ఈడైతే ఎంతైనా కట్టిలా ఉన్నాడు, ఎలాగో అలా పంపించేద్దాం అని చెప్పి ఏం చేస్తారంటే, ఆల్రెడీ నువ్వు మలేషియా రావాలనుకుంటున్నావు అనుకో, మలేషియా ఆల్రెడీ ఇక్కడ తెలిసిన బ్రోకర్ ఎవడొకడు ఉంటాడు. బ్రోకర్ అంటే ఏంటి, ఏజెంట్లు వేరు, బ్రోకర్లు వేరు. బ్రోకర్ అంటే ఏంటి, ఇల్లీగల్ వర్క్, అదే ఇల్లీగల్గా వస్తారు కదా, టూరిస్ట్ వీసా మీద వచ్చి వీసా లేని వాళ్ళు, పాస్పోర్ట్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు మలేషియాలో. వాళ్ళందరికీ ఏంటంటే ఒక రోజు పని ఉంటే ఒక రోజు పని ఉండదు. వాళ్ళందరినీ ఏంటంటే ఇప్పుడు ఈ రోజు నువ్వు పనికి వెళ్ళావు, ఈ రోజు వర్క్కి వెళ్ళావు అనుకో, వర్క్కి వెళ్ళిన తర్వాత నీకు ఒక 100 రింగెట్లు వచ్చినాయి అనుకో, 100 రింగెట్లలో నువ్వు 12 అవర్స్ డ్యూటీ చేసావు, 100 రింగెట్లు కంపెనీ వాడు ఇచ్చాడు అనుకో, నీకు మయానున్న బ్రోకర్ అని వాడు ఏం చేస్తాడంటే హాఫ్ మట్టుకు ఇస్తాడు. హాఫ్ అంటే ఏంటి, నీకు 50 రింగెట్లు అంటే 50 రింగెట్స్ మట్టుకు ఇస్తాడు. 50 రింగెట్స్ ఆడి దగ్గర పెట్టుకుంటాడు. ఎందుకు పెట్టుకుంటాడంటే నువ్వు అడగడానికి కూడా సరిపో, ఎందుకంటే వాడు నీకు వర్క్ చూపిస్తున్నాడు. ఎందుకంటే ఇండివిజువల్గా నువ్వు వెళ్ళి వర్క్ చేయాలంటే నీ దగ్గర టూరిస్ట్ వీసా ఉంటే నేను ఎవడు వర్క్లో పెట్టుకోడు. ఇంకో విషయం ఏంటంటే నువ్వు రోడ్లు అంటే తిరుగుతావు, అటు ఇటు బయటికి వెళ్ళడానికి ఉండదు. నీకు ఏంటంటే భయం భయంగా నువ్వు బతుకుతూ ఉండాలి టూరిస్ట్ వీసా మీద వస్తే. అందుకని చెప్పి ఎలా మోసపోయి వస్తారంటే టూరిస్ట్ వీసా మీద, ఎందుకంటే మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ టూరిస్ట్ వీసా మీద వచ్చి పని చేస్తున్నాడు. వాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను చేస్తున్నాను. ఓకే, ఏజెంట్ దగ్గరికి వెళ్ళగానే అన్న నువ్వు ఏం చేస్తావో తెలియదు, నేనైతే ఒక నెల రోజుల్లో 2 నెలల్లో వెళ్ళిపోవాలని కానీ వాడు ఏం చేస్తాడు, సరే తమ్ముడు నేను పంపించేస్తానని చెప్పి ఒక 1,50,000 2 లక్షలు అవుద్దని చెప్తాడు. యాక్చువల్గా నువ్వు జెన్యున్గా వస్తే కూడా నీకు 2 లక్షల లోపు అవుద్ది ఖర్చు. ఏం చేస్తాడు, అదే అలుసుగా తీసుకుని ఏం చేస్తాడు, సరే తమ్ముడు నువ్వు ఒక 1,00,000 రూపాయలు కట్టని చెప్పి 1,00,000 రూపాయలు కట్టించుకుంటాడు. ఒక 15 రోజుల్లో నీది అయిపోద్ది ప్రాసెస్ అని చెప్పి ఏదో పేపర్ మీద సంతకం పెట్టించుకుంటాడు. ఆ పేపర్ ఏంటో కూడా నీకు తెలియదు, సంతకం పెట్టించుకుంటాడు. అవి ఏముండవు, ఫార్మాలిటీస్ గట్రా ఏముండవు, ఏదో పేపర్ మీద సంతకం పెట్టించుకుంటాడు. ఒక 1,00,000 రూపాయలు అయితే తీసుకుంటాడు నీ దగ్గర. తీసుకొని ఒక 15 రోజుల తర్వాత తమ్ముడు నీది అయిపోయింది అని చెప్పి ఫ్లైట్ టికెట్ అయితే బుక్ చేస్తాడు. మలేషియా రావడానికి నువ్వు అప్పటికప్పుడు బుక్ చేసుకున్నా లేదు ఒక నెల రోజుల ముందు బుక్ చేసుకున్నా మహా అయితే 20,000 లోపే ఉంటుంది టికెట్, 20,000 లోపు మట్టుకే ఉంటుంది టికెట్, అంతకుమించి దాటి అయితే ఉండదు. మహా అయితే 30,000 టికెట్ బుక్ చేస్తారు. ఓ 30,000 20,000 పెట్టి లగేజ్ అది ఇది కలిపి నీకు టికెట్ అయితే బుక్ చేస్తాడు.
సరే తమ్ముడు నీకు స్టార్టింగ్ చెప్పాను కదా 2 లక్షలు అవుద్దని చెప్పి 1,00,000 రూపాయలు కట్టావు అని చెప్పి ఉన్న 1,00,000 రూపాయలు ఏం చేస్తాడు, నీకు ఫ్లైట్ టికెట్ ఆడి చేతిలో పెట్టుకొని బుక్ చేసి ఉన్న 1,00,000 రూపాయలు కూడా నువ్వు ఇచ్చిన తర్వాత ఫ్లైట్ టికెట్ అయితే నీ చేతిలో పెడతాడు. పలానా రోజు ఫ్లైట్ టికెట్ అని చెప్పి పాస్పోర్ట్ గట్రా పట్టుకొని నువ్వైతే రెడీ అయిపోయి ఫ్లైట్ అయితే ఎక్కడానికి వచ్చేస్తావు. ఫ్లైట్ నీకు తెలియని విషయం ఏంటంటే నువ్వు టూరిస్ట్ వీసా మీద వస్తున్నావు అని కూడా నీకు తెలియదు. ఇంకోటి నిన్ను ఒక్కడినా కూడా పంపడం, ఇంకో ముగ్గురు నలుగురు ఉంటారు. ఎందుకంటే ముగ్గురు నలుగురు దగ్గర కూడా 2 లక్షలు 2 లక్షలు తీసుకొని టూరిస్ట్ వీసా మీద అయితే పంపించేస్తాను నేను. పంపించేసిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ నువ్వు అక్కడ ఇమిగ్రేషన్ ఏముండదు, ఎందుకు వెళ్తున్నావు అంటే చెప్తాడు, ఆడు ముందే చెప్తాడు, నీకు ట్రైన్ అవుతాడు. ఒకవేళ ఎయిర్పోర్ట్లో ఏం అడుగుతారంటే ఇలా ఇలా అడుగుతారు, నువ్వు ఇలా ఇలా వెళ్తున్నానని చెప్పు అని చెప్పి. ఎంతగా ఎందుకు చెప్పాలో కూడా నువ్వు అడగవాడిని, ఎందుకంటే నీకు కావాల్సింది వెళ్ళిపోవాలి, పని చేసుకోవాలి, అర్జెంటుగా వెళ్ళిపోవాలన్న దృష్టిలోనే ఉంటావు. కానీ ఏంటన్నా ఎందుకు అడుగుతా, నిజంగా నువ్వు జెన్యున్ వీసా మీద వస్తున్నావు అనుకో, సపోజ్ నువ్వు జెన్యున్ వీసా మీద వస్తే నేను ఎవడో ఏమీ అడగడు, ఒకటే అడుగు. ఎందుకంటే ఎందుకు అడగడంటే ఆల్రెడీ నీ దగ్గర ఆఫర్ లెటర్ ఉంటుంది, ఆఫర్ లెటర్ షో చేస్తావు అక్కడ ఎయిర్పోర్ట్లో, ఇండియన్ ఎయిర్పోర్ట్లో ఆఫర్ లెటర్ షో చేస్తావు. ఒక్క క్వశ్చన్ అడగండి నేను వెళ్ళిపోతావు, ఈ స్టాంప్ వేసి పంపించేస్తాడు. అయిపోయిన తర్వాత ఇక్కడ మలేషియాలో ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఇక్కడ కూడా ఆఫర్ లెటర్ చెక్ చేస్తాడు. ఇంకోటి ఏంటంటే నీకు ఎవడైతే ఆఫర్ లెటర్ ప్రొవైడ్ చేశాడో అంటే ఏజెంట్, జెన్యున్ పర్సన్ ఏజెంట్ ఎవడైతే ఆఫర్ లెటర్ ప్రొవైడ్ చేశాడో నీకు, వాడు వస్తాడు ఎయిర్పోర్ట్కి. వాడు వచ్చి వాడు తంబ వేస్తాడు, ఇన్ని స్తంభం అని ఉంటుంది. ఇన్ని స్తంభం వేసిన తర్వాత 3 years 2 years వీడు నా అండర్లో ఉంటాడు, వీడికి ఏం జరిగినా నాది రెస్పాన్సిబిలిటీ అని చెప్పిన తర్వాత ఎయిర్పోర్ట్ నేను బయటికి రిలీజ్ చేస్తాడు. అర్థమైంది? ఇది జెన్యున్ ప్రాసెస్. డూప్లికేట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే అక్కడ ఆల్రెడీ నువ్వు ఏం చేస్తావంటే షో మనీ చూపించమంటాడు, 2000 రింగెట్లు 1000 రింగెట్లు కూడా చూపించమంటాడు. చూపించితే స్టాంప్ వేసి పంపించేస్తాడు. పెద్ద లగేజ్ కూడా ఏముండదు, ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నావు అంటావు. సరే ఇమిగ్రేషన్, ఇండియా ఇమిగ్రేషన్ అయిపోయింది, మలేషియన్ ఎయిర్పోర్ట్లో దిగినామని ఇక్కడ ఇమిగ్రేషన్ ఏంటంటే ఏంటి నువ్వు ఏమేమి ప్లేసెస్ విజిట్ చేద్దాం అనుకున్నా, నీ దగ్గర ఎంత అమౌంట్ ఉందని చూపించమంటారు. ఒక 1000 రింగెట్లు 2000 రింగెట్లు చూపిస్తాను. చూపించిన తర్వాత ఆడ ఆల్రెడీ ఇండియాలో బ్లాక్ ఉన్నాడు కదా నిన్ను పంపించిన ఏజెంట్, ఆడు ఏం చెప్తాడంటే మలేషియాలో ఇలాగ అడుగుతారు నిన్ను, ఇలాగ అడిగిన తర్వాత ఇలా 2-3 ప్లేసులు చెప్తాడు. ఒక కేఎల్సిసియో లేకపోతే బత్తి కేవ్సో లేకపోతే గెంతింగ్ ఐలాండో, ఇవన్నీ టూరిస్ట్ ప్లేసులు అనమాట. ఇవన్నీ చూస్తామని చెప్పి నువ్వు ఇంగ్లీష్లో కథ కొత్త వచ్చు కదా నీకు ఇంగ్లీషు, అదేంటంటే ఈ ప్లేసెస్ చెప్పగానే ఆడు ఏం చేస్తాడు, సరే అయితే ఇది విజిట్ చేస్తాడేమని చెప్పి వాడు కూడా ఏంటంటే స్టాంప్ వేస్తాడు. స్టాంప్ వేసిన తర్వాత స్టాంప్ కింద పెన్నతోనైతే రాస్తాడు. పాస్పోర్ట్లు ఎవరైనా ఆల్రెడీ వస్తున్న వాళ్ళైనా లేదంటే వచ్చేసి ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైనా చెక్ చేసుకోండి. పాస్పోర్ట్ స్టాంప్ కింద పెన్ను బ్లూ ఇంక్తో రాసేస్తారు, ఏంటి పలానా డేట్న ఈడు ఎంటర్ అయ్యాడు, మళ్ళీ రిటర్న్ టికెట్ పలానా రోజు అని చెప్పి ఆల్రెడీ రాసేస్తారు. అదనమాట అది.
దానివల్ల ఏంటంటే వీసాకి అప్లై చేసినప్పుడు కూడా నీకు చాలా ఇబ్బంది అవుద్ది. ఆ పెన్నతో పాస్పోర్ట్ మీద రాయడం అనేది చాలా రాంగ్ అది. కాకపోతే నువ్వు టూరిస్ట్ వీసా మీద వస్తున్నావు కాబట్టి నీకు కంపల్సరీ రాస్తారు అది. ఎందుకంటే రిటర్న్ అయిపోయావు అనుకో పర్వాలేదు, రిటర్న్ అవ్వలేదు అనుకో రేపు పొద్దున్న నువ్వు ఆల్రెడీ వచ్చేసావు, ఇమిగ్రేషన్ అయితే క్లియర్ చేసుకున్నావు. ఇంకోటి ఏంటంటే ఎయిర్పోర్ట్కి నిన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎవడో రాడు. పలానా ఏరియా లొకేషన్ అయితే పెడతాను నీకు, గ్రాబ్ బుక్ చేసుకోమంటాడు. గ్రాబ్ బుక్ చేసుకుని నువ్వు ఆ లొకేషన్కి అయితే వెళ్ళిపోతావు. వెళ్ళిపోయిన తర్వాత ఫుడ్ ఇవ్వడానికి, మంచీలు ఇవ్వడానికి కూడా, కనీసం తాగడానికి వాటర్ కూడా ఎవడు ఇవ్వడు నీకు. టూరిస్ట్ వీసా మీద వస్తావు, ఒక రూమ్లో పడేస్తారు, రూమ్లో ఉంటావు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకా ఈ చూడు, నువ్వు ఆల్రెడీ మలేషియాలోనైతే ఎంటర్ అయిపోయిన తర్వాత ఇండియా ఏజెంట్కి సంబంధం లేదు. ఇంకోటి ఏంటంటే నిన్ను మలేషియా పంపడం వరకే ఆడి పని, పంపేశాడు. ఇంకోటి ఏంటంటే నీకు తెలియని విషయం, నువ్వు టూరిస్ట్ వీసా మీద వచ్చావన్న సంగతి నీకు ఇప్పుడు వరకు కూడా తెలియదు. అర్థమైందా? సరే వచ్చేసావు. ఇక్కడ ఏజెంట్ అడుగుతా, అన్న నేను వచ్చి 10 రోజులు అవుతుంది, నెల రోజులు అవుతుంది, నాకు ఇంకా పని దొరకకపోవడం ఏంటంటే, అప్పుడు ఇక్కడ ఉన్న బ్రోకర్ నీకు చెప్తాడు ఏంటి, బాబు నువ్వు వచ్చింది టూరిస్ట్ వీసా మీద వచ్చావయ్యా, నువ్వు జెన్యున్ వీసా మీద ఏం రాలేదు, అందుకని నీకు ఎప్పుడు వర్క్ ఉంటే అప్పుడే వెళ్ళడానికి అవుద్ది, వర్క్ ఉంటే చేసుకోవాలి, లేకపోతే లేదు రూమ్లో కూర్చోవడం అంటాడు. అన్న నాకు ఫుడ్ ఎలాగంటే అది నాకు తెలీదు, నిన్ను ఎవడైతే పంపాడో వాడికి ఫోన్ చేసుకొని చెప్తాడు వీడు. వాడు ఏం చేస్తాడు, వాడికి ఫోన్ చేస్తా వాడు ఫోన్ లిఫ్ట్ చేయడు. ఎందుకంటే వాడు నిన్ను ఇక్కడ పంపడం వరకే వాడి పని, వాడి పని అయిపోయింది, పంపించేసాడు. నువ్వు ఆల్రెడీ మోసపోయానన్న విషయం నీకు మలేషియాలో ఉన్న బ్రోకర్ చెప్పే వరకు కూడా నీకు తెలియదు. అర్థమైందా? ఇది సరే ఒక నెల రోజులు పోయిన తర్వాత, 2 నెలలు పోయిన తర్వాత వర్క్ అయితే దొరుకుద్ది, వర్క్ అయితే వెళ్తాం. వర్క్ కూడా ఎలా ఉంటుంది, జెన్యున్ పర్సన్ వర్క్ ఎలా ఉంటుంది, టూరిస్ట్ వీసా మీద చేసే వాళ్ళకి వర్క్ ఎలా ఉంటుందో నేను చెప్తాను. జెన్యున్ పర్సన్ అనేవాడు మలేషియా నువ్వు వర్క్కి వెళ్ళినా వెళ్ళకపోయినా బేసిక్ శాలరీ అనేది ఉంటుంది. యాక్చువల్గా ఇప్పుడు 1500 రింగెట్స్ ఉంది, 1500 రింగెట్లు నీకు వెళ్ళినా వెళ్ళకపోయినా బేసిక్ అనేది ఇక్కడ గవర్నమెంట్ అయితే ఇచ్చేయాలి. ఏంటి, ఎవడైతే నిన్ను తీసుకొచ్చాడో ఏజెంట్ అన్నాను కదా, జెన్యున్ పర్సన్ ఎయిర్పోర్ట్కి వచ్చి రిసీవ్ చేసుకుంటాడు అన్నాను చూడు, వాడు బేసిక్ అనేది నువ్వు పని చేసినా చేయకపోయినా ఇచ్చేస్తాడు. ఒకవేళ ఇన్ కేసు పని కూడా చేస్తున్నావు అనుకో, పని చేస్తే కంపల్సరీ నీకు బేసిక్ అనేది ఏంటంటే మార్నింగ్ 8:30 నుంచి ఈవినింగ్ 4 వరకు 8 to 9 hours duty ఇది. అంటే 9 అవర్స్ డ్యూటీకి వాడు 1500 రింగెట్లు నీకు బేసిక్ అయితే ఇస్తాడు. తర్వాత నువ్వు 12 అవర్స్ డ్యూటీ చేస్తావు, అంటే 4 గంటలు ఎక్స్ట్రా చేస్తావు. 4 గంటలు ఎక్స్ట్రా చేయడం వల్ల ఏంటంటే ఇది ఈ 4 అవర్స్ అనేది ఓటీగా కౌంట్ అవుతుంది. ఓటీగా కౌంట్ అయ్యి నీకు మంత్లీ శాలరీ వచ్చేటప్పటికి ఒక 3000 రింగెట్లు కంపల్సరీ వస్తాయి. ఒక ఇండియన్ 3000 రింగెట్లు అంటే ఇండియన్ కరెన్సీలో ఎంత అంటే ఒక 60,000 55,000 జీతం అయితే నీకు వస్తుంది. ఇంకోటి ఏంటంటే నువ్వు సేఫ్ జోన్లో ఉంటావు. సేఫ్ జోన్ అంటే ఏంటి, నిన్ను ఎవ్వడు కూడా నువ్వు భయపడవసరం లేదు, ఒక పోలీసు వాడిని భయపడవసరం లేదు. నీకు ఎక్కడికైనా వెళ్ళి తిరగాలన్నా లేదు, నీకు ఈ రోజు 2-3 రోజులు సెలవులు వచ్చినా నువ్వు ఏదైనా గుడికి వెళ్ళొచ్చు, లేదంటే ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళొచ్చు. ఎవరికి నువ్వు భయపడవసరం లేదు, ఎందుకంటే నీ పాకెట్లో వీసా అనేది ఉంటుంది, నీకు పాస్పోర్ట్ ఉంటుంది, కాబట్టి నీకు ఇబ్బంది ఏమీ ఉండదు.
ఇది genuine person. Okay, tourist visa మీద వచ్చిన వాళ్ళు ఏంటంటే వాడికి వచ్చేసి ఇప్పుడు జెన్యూన్ పర్సన్కి మంత్లీ శాలరీ వచ్చేసి 3000 రింగెట్లు వస్తే వీడికి మంత్లీ శాలరీ వచ్చేసి ఎంత వస్తుందంటే ఒక 1500 రింగెట్లు, 2000 రింగెట్లు వీడు సంపాదించుకుంటాడు. వీడికి ఏంటంటే ఈ రోజు నువ్వు డ్యూటీకి వెళ్తేనే నీకు అమౌంట్ వస్తుంది. అంటే నువ్వు ఈ రోజు డ్యూటీకి వెళ్ళి డ్యూటీ ఒక 12 అవర్స్ డ్యూటీ చేస్తే ఒక 100 రింగెట్స్ అంటే ఒక 100 రింగెట్లు వచ్చినాయి అనుకో, 100 రింగెట్లోని వాడు ఇప్పుడు నీ బ్రోకర్ అన్నాను కదా, బ్రోకర్ వేరు ఏజెంట్ వేరు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి విషయం. బ్రోకర్ అనేవాడు ఏంటంటే ఈ రోజు పలానా రోజు పలానా దగ్గర పని ఉంది ఎల్లు అక్కడ చేసుకో అంటాడు. చేసుకున్న తర్వాత ఈవినింగ్ డబ్బులు వచ్చేసినాయి అనుకో, ఒక 100 రింగెట్లు తగ్గ పని నువ్వు చేసావు అక్కడ, 100 రింగెట్లు కూడా నీకెవడు, వాడు ఒక హాఫ్ తీసుకుంటాడు. హాఫ్ అంటే ఏంటి, ఒక 50 రింగెట్లు వాడు తీసుకొని 50 రింగెట్లు అయితే నీకు ఇస్తాడు. ఇదేంటన్నా నేను 12 గంటలు చూస్తే నాకు 50 రింగెట్లు ఇస్తున్నావు అంటే నచ్చితే తీసుకో లేకపోతే బయటికి పో అంటాడు. ఒకవేళ నువ్వు వాడిని లెక్క చేయకుండా ఇదేంటన్నా ఎలా అయితే నేను చేయలేనని చెప్పి అన్నావు అనుకో, ఏదైనా కొంచెం అగ్రెసివ్గా మాట్లాడావు అనుకో, సరే తమ్ముడు నీ దారి నువ్వు చూసుకో అని చెప్పి పొమ్మంటాడు. పొమ్మన్న తర్వాత నువ్వు బయటకు వచ్చేసావు అనుకో, రూమ్ రెంట్ నువ్వు కట్టుకోవాలి, ఎందుకంటే ఎవరి దగ్గర ఉంటాకు ఊరుకోదు, రూమ్ రెంట్ నువ్వు కట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఫుడ్కి డబ్బులు నువ్వు కట్టుకోవాలి. దీనికన్నా ప్లస్ పాయింట్ ఏంటంటే పెద్ద టాస్క్ ఏంటంటే వర్క్. వర్క్ నీకు ఇండివిజువల్గా వర్క్ అనేది ఎవడు ఇవ్వడు. అన్న నాకు వీసా లేదు, నాకు ఏదో పని చేసుకుంటాను ఎక్కడొక్కడ నాకు ఇవ్వండి అంటే ఎవడు ఇవ్వడు. ఎవడొకటి కింద, ఎవడొకటి బ్రోకర్ కింద పని చేయాలి. బ్రోకర్లు చాలామంది ఉంటారు మలేషియాలో, వర్క్ కింద పెట్టేవాళ్ళు డబ్బులు తీసుకొని, వాళ్ళ కింద నువ్వు పని చేయాలి తప్పదు. అర్థమైందా? ఒకవేళ ఎవడొకటి కింద పని చేస్తూ ఉంటావు, నీకు నచ్చిందే చచ్చినోడికి వచ్చిందే కట్నం అన్నట్టు తప్పకుండా అన్నీ మూసుకొని పని అయితే చేసుకోవాలి. అన్నీ మూసుకోవాలి, అన్నీ మూసుకొని పని అయితే చేసుకోవాలి. ఎందుకంటే నీ దగ్గర వీసా లేదు కాబట్టి వాడు ఎంత ఇస్తే అంత తీసుకోవాలి. చచ్చి ఎందుకంటే ఒకవేళ ఇన్ కేసు నువ్వు వచ్చేసి ఆల్రెడీ నీకు ఏ దారి లేదు, ఒకవేళ నేను వెనక్కి వెళ్ళిపోతానన్నా కానీ నువ్వు వెళ్ళడానికి ఏమీ అవ్వదు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ నెల రోజుల్లోనే వెళ్ళిపోవాలంటే టూరిస్ట్ వీసా అనేది 1 మంత్ ఉంటుంది. 1 మంత్ లోపే నువ్వు వెనక్కి వెళ్ళిపోవాలి, కానీ నువ్వు వెళ్ళలేదు ఇప్పుడు వరకు. ఇన్ కేసు నువ్వు ఇప్పుడు వెళ్ళిపోదామంటే ఇక్కడ రాడ్ వేస్తారు, మామూలు కాదు. ఎందుకంటే నువ్వు ఇన్ టైంలో ఎంటర్ అయ్యావు, ఇన్ టైంలో ఎగ్జిట్ అవ్వలేదు. ఎగ్జిట్ అవ్వలేనప్పుడు నువ్వు 2-3 డేస్ తర్వాత నువ్వు ఎగ్జిట్ అవుదాం అని చెప్పి ఎయిర్పోర్ట్కి వెళ్ళావు అనుకో, ఫైన్ వేస్తాను నీకు కంపల్సరీ ఒక 5,000 రింగెట్లు అంటే ఇండియా కరెన్సీలో 1 లక్ష రూపాయలు ఫైన్ వేసి నీ ఫ్లైట్ టికెట్ ఇచ్చి పంపుతాడు. అర్థమైందా? ఆల్రెడీ నువ్వు ఇండియాలో 2 లక్షలు కట్టావు, ఏంటి 30,000తో పోయేదానికి 2 లక్షలు కట్టి నువ్వు ఆల్రెడీ వచ్చేసావు. ఇక్కడ మళ్ళీ నువ్వు వెనక్కి వెళ్ళాలంటే ఇంకో 1,00,000 రూపాయలు కట్టాలి, 3 లక్షలు బొక్క టోటల్గా. కాబట్టి అన్నీ మూసుకొని పని చేసుకోవాలి. అన్న ఇదేంటి మరి ఎంతకాలమైనా ఇలాగే పని చేసుకోవాలా, మనకి వీసా అప్లై చేయడానికి ఉండదా అంటే వీసా అప్లై చేయడానికి ఉంటుంది. ఎప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను కదా, గవర్నమెంట్ అనేది ఇయర్లీ రిలీజ్ చేస్తుంది వీసాస్ కోటాస్ అని.
ప్రతి సంవత్సరం కూడా రిలీజ్ చేస్తుంది. అంటే టూరిస్ట్ వీసా మీద వచ్చిన వాళ్ళు ఏ వీసాకి అప్లై చేసుకోవాలంటే, యాక్చువల్గా లాస్ట్ ఇయర్ రిలీజ్ చేసింది మలేషియన్ గవర్నమెంట్ ఏంటి, RTO 3.1 అని. అంటే ఏంటంటే ఇల్లీగల్గా ఎవరెవరైతే ఇంకా మలేషియాలో ఉండి వర్క్ చేసుకుంటున్నారో వాళ్ళందరూ లీగల్ అంటే లీగల్ అయ్యి, ఇల్లీగల్గా ఉన్న వాళ్ళు లీగల్ అయ్యి పని చేసుకోవడానికి ఏంటంటే ఒక్క అవకాశం ఇస్తుంది, ఒక చిన్న అవకాశం ఇస్తుంది మలేషియన్ గవర్నమెంట్. ఏంటంటే ఇల్లీగల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే RTO 3.1 అని చెప్పి రిలీజ్ చేసింది రీసెంట్గా, అదే లాస్ట్ ఇయర్. వాళ్ళందరూ ఏం చేశారంటే ఇటువంటి టైంలో నువ్వు మంచి వాడిని పట్టుకోవాలి. ఇప్పుడు కూడా ఏజెంటే పట్టుకోవాలి, నువ్వు ఇండివిజువల్గా అప్లై చేయడానికి వీసా అయితే అవ్వదు. ఇప్పుడు కూడా ఏజెంట్నే కన్సల్ట్ చేయాలి కంపల్సరీ. కన్సల్ట్ చేసిన తర్వాత ఈ ఆడు చెప్తాడనమాట, ఇప్పుడు నీకు వీసాకి ఎంత ఖర్చు అవుద్ది అంటే, ఇప్పుడు నీకు 10,000 రింగెట్లు అవ్వచ్చు, 9, యాక్చువల్గా అయితే 10,000 రింగెట్స్ అయితే కన్ఫర్మ్ అవుద్ది. 10,000 రింగెట్స్ అంటే ఆల్మోస్ట్ ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గరగా 2 లక్షల రూపాయలు అవుద్ది నీకు. ఒక 20,000 30,000 తక్కువలో 2 లక్షల రూపాయలు అయితే నీకు వీసాకు అవుద్ది. అది కూడా నువ్వు కరెక్ట్ పర్సన్ పట్టుకుంటే, అటువంటి టైంలో కూడా దమ్ము ఉండాలి. దమ్ము అంటే ఏంటి, కొంచెం ఏదైనా అటు ఇటు అయినా సరే కొంచెం ఫైట్ చేసి కూడా ఉండాలి ఇక్కడ గవర్నమెంట్. అటువంటి వాడు ఎవడంటే ఒక తమిళలో చేయగలరు ఇటువంటి వీసాలన్నీ, ఒక తమిళ క్యాండిడేట్స్ చేయగలరు. కాబట్టి అటువంటి వాడిని పట్టుకొని నువ్వు అన్నా నాకు ఏదైనా పర్లేదు, నాకు ఏదో విధంగా అంటే నువ్వు 2 లక్షలు కడితే వాడు నీకు వీసాకి అప్లై చేస్తాడు. ఇది ప్రాసెస్, అర్థమైందా? ఇప్పుడు నీకు వీసా అంటే ఎమ్మటనే నీకు మెడికల్ అవుద్ది. మెడికల్ అయిన తర్వాత 1 మంత్ తర్వాత నీకు వీసా అవుద్ది. అప్పుడు నువ్వు లీగల్ అవుతావు. లీగల్ అయిన తర్వాత ఏంటంటే నువ్వు ఎక్కడైనా రాజులో బతకొచ్చు. నీకు శాలరీ కూడా ఎక్సలెంట్గా వస్తే ఎవడైనా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. ఎందుకంటే వీసా లేకుండా అనేది ఏ కంపెనీ వాడు కూడా యాక్సెప్ట్ చేసుకోడు. ఎందుకు యాక్సెప్ట్ చేసుకోడంటే చెప్తా వినండి ఫ్రెండ్స్. మలేషియాలోని ఇమిగ్రేషన్ రైట్స్ అనేవి చాలా ఉంటాయి. ఒక్క మలేషియాలోని అంటే ఏ పర్మిషను లేకుండా ఎంటర్ అయ్యేవాడు ఎవడైనా ఉన్నాడంటే ఒక్క ఇమిగ్రేషన్ వాడే ఎంటర్ అవుతాడు. నీ రూమ్లోకైనా వచ్చి అధికారం ఆడుకుంది, ఒక కంపెనీలోకైనా అధికారం ఆడుకుంది, ఎక్కడికైనా వస్తాడు ఆడు. ఆడికి ఎంటర్ అవ్వడానికి పర్మిషన్ తీసుకోవాల్సిన పని లేదు ఇమిగ్రేషన్ వాడికి. ఇమిగ్రేషన్ వాడు వస్తే ఎలా వస్తాడంటే కుక్కల వ్యాన్ లాగా ఉంటుంది, అటువంటి పెద్ద వ్యాన్ వేసుకొని వస్తాడు. వ్యాన్ వేసుకొని వచ్చి ఒకవేళ నీవు చేస్తున్న కంపెనీలోని నీ ఒక్కడికే ఒక ముగ్గురు నలుగురికి వీసా లేదు పట్టుకున్నారంటే మట్టుకి కుక్కను కడతాను చూడండి, మన ఇండియాలోని కుక్కకి గొలుసేసి కడతాను చూడండి, అలా కడతాడు. అలా కట్టి తీసుకెళ్ళిపోతారు, లాక్కెళ్ళిపోతారు. లాక్కెళ్ళిపోయిన తర్వాత వాడు చూస్తాడనమాట, నీ పాస్పోర్ట్ నెంబర్ కొట్టగానే నీ జీవిత కథ అంతా వచ్చేస్తుంది అందులో. వచ్చేసిన తర్వాత ఏంటంటే వీడు ఎప్పుడు మలేషియాలో ఎంటర్ అయ్యాడు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఇలా వీసా లేకుండా పనిచేస్తున్నాడని చూస్తాడు. ఒక 1 ఇయర్ అవుతుంది అనుకో, నువ్వు వీసా లేకుండా పనిచేస్తున్నావు 1 ఇయర్ నుంచి అనుకో, ఆడు ఏం చేస్తాడంటే సరే 1 ఇయర్కి అని చెప్పి క్యాలిక్యులేట్ చేసి రోజుకి ఇంత అని చెప్పి క్యాలిక్యులేట్ చేసి వాడు ఏం చేస్తాడు, ఒక 5,000 రింగెట్లు ఫైన్ వేస్తాడు. 2 ఇయర్స్ అవుతుంది అనుకో 10,000 రింగెట్లు ఫైన్ వేస్తాడు. 10,000 రింగెట్లు నువ్వు కడితేనే నిన్ను రిటర్న్ టికెట్ వేసి ఇండియాకు పంపుతాడు. లేదంటే మటుకు అక్కడ బొక్కలో వేసేస్తారు. బొక్కలో జైల్లో వేసేసి నిన్ను అక్కడే కూర్చోబెడతారు. అక్కడే కూర్చోబెట్టి పొద్దున్న బ్రెడ్ పెడతాడు, ఈవినింగ్ భోజనం పెడతాడు, అంతే 2 పూటలే. తర్వాత నీకు ఏం పెట్టడు. ఇంకా అలా ఎన్నాళ్ళైనా అలాగే ఉండాలి. కాబట్టి ఫ్రెండ్స్ నేను ఏం చెప్తున్నానంటే ప్లీజ్ ఎవరైనా వద్దాం అనుకునే వాళ్ళు, ఆల్రెడీ వచ్చేసి ఉన్నవాళ్ళు, లేదా అన్న టూరిస్ట్ వీసా మీద మేము వచ్చేసాం ఏం చేయాలన్న వాళ్ళు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, చేస్తున్న వాళ్ళైనా సరే. నాకు తెలిసి నేను ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నానంటే ఆల్రెడీ నేను మలేషియాలో ఉంటున్నాను, మలేషియాలో వర్క్ చేస్తున్నాను ఒక 3-4 ఇయర్స్ నుంచి, కాబట్టి నేను ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను ఫ్రెండ్స్. అందుకని చెప్పి గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా తొందర తొందరగా వెళ్ళిపోవాలి, తొందర తొందరగా వచ్చేయాలని. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఈ విషయం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నీకు విదేశాలు వచ్చి నువ్వు పని చేసుకుంటున్నావు అంటే నీ ఫ్యామిలీ పొజిషన్ బాగాలేదు కాబట్టి ఓ రూపాయి సంపాదించుకుందాం అని చెప్పి నువ్వు విదేశాలు వస్తావు. కాబట్టి వస్తే ఇన్ కేస్ ఒక్కసారి ఎంటర్ అయిన తర్వాత నువ్వు 3-4 ఇయర్స్ అంటే 3-4 సంవత్సరాలు పక్కాగా చేస్తావు అనే వస్తావు. కాబట్టి వచ్చేది ఒక నెల 2 నెలలు లేట్ అయినా పర్వాలేదు, మంచిదానికి రండి, మంచి వీసా మీద రండి. నేను ఇచ్చే సలహా అయితే ఇది. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి డబ్బులు అయితే కట్టకండి. లేదు పలానా ఏజెంట్ మీరు ఇండివిజువల్గా వెళ్ళి కలిసినా, లేదు మీ ఫ్రెండ్స్ ద్వారా వెళ్ళి కలిసినా, ఆల్రెడీ ఇక్కడ చేస్తున్న వాళ్ళు ఎవరైనా మీరు కాంటాక్ట్లో ఉంటే వాళ్ళకి మెసేజ్ చేయండి, అన్న నేను ఇలాగ వద్దాం అనుకుంటున్నా అన్న మలేషియా, పలానా ఏజెంట్ దగ్గరికి వెళ్ళాను, ఇంత కట్టాలంటున్నాడు, ఇంత అవుద్ది అంటున్నాడు, ఇది ఏంటన్నా జెన్యునా కాదని చెప్పి అడిగితే ఆల్రెడీ ఇక్కడ చేస్తున్న వాళ్ళు కంపల్సరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, తమ్ముడు ఇలా ఉంటుంది వర్క్, ఎంత వస్తుంది శాలరీ, ఫుడ్ ఎలా ఉంటుంది, అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి ఎవరిని అడగకుండా సలహా తీసుకోకుండా అయితే మీరు ఎవరికి ఏ ఏజెంట్ కూడా అమౌంట్ అయితే కట్టకండి ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి అమౌంట్ మీ చేతిలోంచి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి రావడం అనేది చాలా కష్టం. ఇది అప్పు చేసుకొని విదేశాలు వస్తారు. నాకు చాలామంది నేను చూశాను ఆల్రెడీ, తెలుగు వాళ్ళు చాలామంది చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి ఒక రూపాయి సంపాదించుకుందామని ఎవరైనా వస్తారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరిని పడితే వాళ్ళు నమ్మి డబ్బులు అయితే కట్టకండి ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది పడతారు తర్వాత. ఇంకో విషయం ఏంటంటే నేను ఫైనల్గా చెప్పొచ్చేది, ప్లీజ్ వీసా లేకుండా మలేషియా, అదే మలేషియానే కాదు ఏ కంట్రీ కూడా వెళ్ళకూడదు, అది తప్పు, అది చాలా తప్పు. అది ఒకవేళ ఇన్ కేసు వచ్చేసారు, మీ పోయే పరిస్థితి బాగాలేక ఏదో డబ్బులు కట్టలేక వచ్చేసారు, వచ్చేసిన తర్వాత కూడా ఎలా ఉండాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీసాకి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరిని కన్సల్ట్ చేస్తే బెటరు, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్ తప్పకుండా. ఓకే, ఇప్పుడు ఆల్రెడీ నా వీడియోని చూస్తున్న వారు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఆల్రెడీ టూరిస్ట్ వీసా మీద వచ్చేసి చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ అడుగుతున్నారు, అన్న వీసా ఎలా అప్లై చేయాలి, ఎంత అమౌంట్ ఖర్చు అవుద్ది, ఎలాగ మేము ఎవరిని అప్రోచ్ చేస్తే బెటరు, ఒకవేళ వీసా వచ్చిన తర్వాత ఏ వర్క్లో జాయిన్ అయితే బెటరు, ఎలా చేసుకోవాలన్న వర్క్, ఏమేం వర్క్స్ ఉంటాయి, ఏ వర్క్లో జాయిన్ అయితే మనం బెటరు, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మట్టుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Okay friends, until then bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.